పై అంతస్తులో వస్తున్న లీకేజీలు మరమ్మతులు చేయాలి. పై అంతస్తులో వస్తున్న లీకేజీలకు మరమ్మతులు చేయాలి. పై అంతస్తులో వస్తున్న లీకేజ్ ప్రైమరీ స్కూల్ వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రైమరీ స్కూల్ వెంటనే ఏర్పాటు చేయాలి. జనరేటర్ వెంటనే ఏర్పాటు చేయాలి. జనరేటర్ వెంటనే ఏర్పాటు చేయాలి. జనరేటర్ వెంటనే ఏర్పాటు చేయాలి. జనరేటర్ వెంటనే ఏర్పాటు చేయాలి. పై అంతస్తులో వస్తున్న లీకేజీలకు మరమ్మతులు చేయాలి. పై అంతస్తులో వస్తున్న లీకేజీలు మరమ్మతులు చేయాలి. పై అంతస్తులో వస్తున్న లీకేజీలు మరమ్మతులు చేయాలి. ఎస్టీపీ నిరంతరం పనిచేసే విధంగా చూడాలి. ఎస్టీపీ నిరంతరం పనిచేసే విధంగా చూడాలి. అర్బన్ హెల్త్ సెంటర్ వెంటనే ఏర్పాటు చేయాలి. అంగన్వాడీ వెంటనే ఏర్పాటు చేయాలి. రేషన్ షాప్ వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రైమరీ స్కూల్ వెంటనే ఏర్పాటు చేయాలి. జనరేటర్ వెంటనే ఏర్పాటు చేయాలి. జనరేటర్ వెంటనే ఏర్పాటు చేయాలి. అహ్మద్ గూడ డబుల్ బెడ్రూమ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి. అహ్మద్ గూడ డబుల్ బెడ్రూమ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి.
మీరు కూడా తీసుకోండి.
कलेक्टर साहब आ रहे साहब, सब जने मिलके अपने अपने प्रॉब्लम जो है बताओ, सब लोग फर्स्ट पेज पे आओ।
రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ 4000 ఇళ్ళు ఆల్మోస్ట్ 41 బ్లాక్స్ అనుకుంటే వీటికి సంబంధించి కూడా ఎలక్షన్స్ కండక్ట్ చేసి మీలోనే సభ్యుల్ని ఎన్నుకొని రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్గా ఒక బాడీని నిర్మిస్తే మీకు ఒకటి మెయింటెనెన్స్ కావచ్చు, ఇన్ జనరల్ శానిటేషన్ కావచ్చు, లేదు అంటే మన షాప్స్ ఉంటే వాటిని ఆక్షన్కి పెడితే ఎవరైనా ప్రైవేట్ వాళ్ళ షాప్స్ రన్ చేసుకుంటే మీకు రెంట్ వస్తూ ఉంటుంది నెల నెల. ఆ విధంగా ఏంటంటే మనకి ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి అన్నప్పుడు వేరే వాళ్ళని మళ్ళీ పిలిచి అడిగే అవసరం లేకుండా మీరే చూసుకోగలుగుతారు అన్నదానికి కూడా ఎలక్షన్స్ త్వరలోనే కండక్ట్ చేయబోతున్నాము, అది కూడా చేసేస్తాము. ఇంకొక అంశం వచ్చేసి మున్సిపాలిటీ సైడ్ నుంచి చెత్త కలెక్షన్కి బండి అనేది రెగ్యులర్గా రావాలి. ఇప్పుడు దాంట్లో కూడా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉన్నాము, బండి రావట్లేదు అన్నారు. మున్సిపల్ కమిషనర్ ఉన్నారు, వారికి కూడా తప్పకుండా చెప్తున్నాము ఇన్స్ట్రక్షన్స్. చెత్త బండి రోజు ఇక్కడికి వచ్చే విధంగా, అదే విధంగా వచ్చిందా లేదా అనేది మీరు ఎట్లాగో resident welfare association body form అవుతుంది కాబట్టి వారి నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఇప్పుడు చెప్పిన అంశాలు దాదాపు 16 అయినాయి. ఇవి కాకుండా ఏమన్నా ఉన్నాయా?
పెట్టాల్సి వస్తుంది. అది స్థలం ఎంత, ఎక్కడ అవైలబుల్ ఉంది అనే దాన్ని బట్టి చూసిన తర్వాత దాని మీద డిసిషన్ తీసుకుందాం.
సార్, మస్జిద్ మందిర్ చర్చ్ సార్, మస్జిద్ మందిర్ చర్చ్ సార్.
జనరేటర్ ఒకటి చెప్పారు. జనరేటర్ కి సంబంధించి లోడ్ ఎంత అవసరం ఉంటది ఏంటి అనేది చూసిన తర్వాత ఎన్ని జనరేటర్లు కావాల్సి వస్తుంది అంటే, వాళ్ళు అడిగే అంశం ఏంటి అంటే లిఫ్ట్ కరెంట్ పోయింది అన్నప్పుడు ఏదో ఒక ఫ్లోర్ కు వచ్చేసి అది ఆటోమేటిక్ గా డోర్ ఓపెన్ కావాలన్నారు. కొన్ని చోట్ల అవుతుంది, కొన్ని చోట్ల అవ్వట్లేదు అన్నారు. సో మనకి ఎక్కడైతే జనరేటర్ లేకపోవటం వల్ల లిఫ్ట్ అనేది ఓపెన్ కావట్లేదు చెప్పింది ఏంటంటే, ఇక్కడ టెంపుల్ కావచ్చు, చర్చ్ కావచ్చు, మస్జిద్ కావచ్చు, ఒకటి కట్టుకోవడానికి అన్నారు. దానికి సంబంధించింది కూడా నేనేమన్నానంటే, ఒకటి ల్యాండ్ మీరు వాస్తు పరంగా కావచ్చు, ఎటు సైడ్ బాగుంటది అనేది ఒకటి చూసుకుంటే ఆ మూడిటికి సంబంధించి కూడా మరీ పెద్దగా కాకుండా మంచిగా మనకి మన ధార్మికత, ఆధ్యాత్మికత రెండింటిని కూడా మనం కాపాడుకుంటూ మనం పెంపొందించుకునే విధంగా ఎక్కడ కావాలంటే అక్కడ కట్టుదాము, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు, శాంక్షన్ ఇస్తామని కూడా చెప్పున్నాం.
Thank you sir, thank you very much, thank you very much, thank you very much. Right bhai, congrats.
ఇది కాకుండా
ఫైన్, ఫైన్, ఓకే. అయితే నాలుగు లేవు. ఫేజ్ 2 చూడలేదా? సరే, అవి చూసేద్దామా మరి? ఈ వీళ్ళ
పైన 9 ఫ్లోర్.
చూద్దాం.